గురుగారు, ఇప్పుడు శ్రావణ మాసం శుక్రవారంతో మొదలైంది. మరి ఈ శ్రావణ మాసంలో varalakshmi vratham చేసేటప్పుడు ఎలాంటి పూజా విధానం ఏ విధంగా ఉంటుంది? నియమాలు ఏ విధంగా ఉంటాయి?
మనకు ఈ మాసం శుక్రవారంతో ప్రారంభమైంది.
ఉమ్.
varalakshmi vratham కూడా శుక్రవారం నాడే చేసుకుంటాం.
ఉమ్.
ఈ varalakshmi vratamలో మనకు చెప్పినటువంటి విషయం ఏంటయ్యా అనంటే, పౌర్ణమికి ముందుగా వచ్చేది శుక్రవారం చేసుకుంటే మంచిది అని చెప్పి కథలో చెప్పడం జరుగుతుంది.
ఉమ్. ఓకే.
కానీ ఎవరైనా ఆ ఆ వారంలో వీలు కానటువంటి వారు, ఎవరైనా చేయలేని పక్షంలో చేయలేకుండా ఎవరైనా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే ఆ వారమే కాకుండా దాని తర్వాత వచ్చేటువంటి శుక్రవారం ఏ వారమైనా కూడా మనం ఈ varalakshmi వ్రతాన్ని చేసుకోవచ్చు అని చెప్పి మన పెద్దలు చెప్పడం జరిగింది.
ఉమ్. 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 ఓకే.
ఈ మాసంలో మనకు ఎనిమిదవ తారీఖున varalakshmi vratham అనేటువంటిది వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ varalakshmi వ్రతానికి మనం ముందుగా చెప్పుకున్నట్టుగా శుచి శుభ్రతతో అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానించి మనము ఆ వ్రతాన్ని చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. అలాగే మీరు ఇందాక మంగళగౌరి వ్రతం చేసుకుంటారని చెప్పారు. సో ఆ వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలంటారు?
ఈ శ్రావణ మాసం ఇంకా విశేషం ఏంటయ్యా అనంటే, ప్రతి మంగళవారం కూడా ఒక విశేషమైనటువంటి తిథి ఉంది.
ఉమ్. ఉమ్.
మనకు ఈ వచ్చేటువంటి మంగళవారం అంటే ఇరవై తొమ్మిది జూలై రోజున గరుడ పంచమి, దీన్ని నాగుల పంచమి అని కూడా అంటారు.
ఓకే.
అవి పుట్టినరోజు.
ఉమ్.
అదేవిధంగా తర్వాత వచ్చేటువంటి మంగళవారం ఏకాదశి ఉంది.
ఉమ్.
ఆ తర్వాత వచ్చేటువంటి మంగళవారం నాడు సంకటహర చతుర్థి ఉంది. మళ్ళీ వచ్చేటువంటి మంగళవారం నాడు ఏకాదశి ఉంది.
ఓకే.
ఈ విశేషమైనటువంటి రోజున ఎవరైతే మంగళగౌరీ వ్రతం చేద్దాము అనుకుంటున్నారో వారందరికీ కూడా చాలా విశేషమైనటువంటి సంవత్సరం ఇది. విశ్వావసునామ సంవత్సరంలో మంగళగౌరీ వ్రతం చేసుకుంటే వారు అనుకున్నటువంటి సౌభాగ్యం నెరవేరుతుంది.
ఉమ్.